Mega DSC వినటానికి మాత్రం పేరు బాగానే ఉంది, అభ్యర్థులకు మాత్రం Mega DSC అనేది ఇది ఒక పీడ కలగానే మారిపోతుంది మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. గతంలో వైసీపీ అధికారంలోకి రాకముందు 2019 ముందు వైసీపీ వాళ్ళు మేము అధికారంలోకి వస్తే Mega DSC ద్వారా పోస్టులన్నీ భర్తీ చేస్తామని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు ఓ వదలగొట్టారు ఎన్నికల ప్రచారంలో. ఎన్నికలు అయిపోయిన తర్వాత అత్యంత భారీ మెజార్టీతో 151 సీట్లతో జగన్మోహన్ రెడ్డి గారు 2019లో అధికారంలోకి ఎక్కారు. అధికారంలోకి ఎక్కిన తర్వాత ప్రతి ఏటా ఇదిగో Mega DSC, అదిగో Mega DSC, ఇంకేముంది అభ్యర్థుల్ని ఎంపిక చేసేస్తాం ఎగ్జామ్ పెట్టి అని చెప్పి మాట్లాడడంతోనే 5 ఏళ్ళు పబ్బం గడిపేశారు. ఎన్నికల దగ్గరకు వచ్చేట్లోకి ఏదో ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసి ఎన్నికలు అయిపోయిన తర్వాత తీస్తామని చెప్పి మాట్లాడడం జరిగింది. జనం నమ్మలేదు. ఇప్పుడు ఏర్పడిన కూటమి ప్రభుత్వం కూడా ఎన్నికల ప్రచారంలో అభివృద్ధి, అదేవిధంగా సంక్షేమం, దాంతోపాటుగా 20 లక్షల ఉద్యోగ కల్పన చేస్తాం అధికారంలోకి వస్తే అని చెప్పి హామీలు ఇవ్వటం జరిగింది. అందులో ఈ Mega DSC కూడా ఉంది. తీరా అధికారంలోకి వచ్చారు వీళ్ళు కూడా అత్యధిక మెజార్టీతో. చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి ఎక్కగానే Mega DSC మీద సంతకం పెట్టారు. 16,000 పైచిలుకు ఉద్యోగాలతో డిఎస్సి అభ్యర్థుల్ని భర్తీ చేస్తామని చెప్పి సంతకం పెట్టారు. దాంతో డిఎస్సి అభ్యర్థులంతా కొంతమేరకు ఊపిరి పీల్చుకున్నారు. ఎన్నో కొన్ని ఉద్యోగాలు కల్పిస్తున్నారు కదా, 16,000 అంటున్నారు కదా, ఓకే నోటిఫికేషన్ అయితే వస్తుంది, ఎగ్జామ్ రాసుకుంటే క్వాలిఫై అయిన తర్వాత ఎవరి పోస్టులోకి వాళ్ళు వెళ్తారు అని చెప్పి ఆనందపడ్డారు డిఎస్సి అభ్యర్థులు. బట్ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దగ్గర దగ్గర 8 నెలలు అవుతుంది. ఈ 8 నెలల కాలం గడిచినప్పటికీ ఆ డిఎస్సి మీద ఒక క్లారిటీ ఇవ్వట్లేదు. ఏదో ఒకటి వంక చెప్తున్నారు. ఎన్ని సీట్లు ఉన్నాయి, లేకపోతే క్యాస్ట్ ఈక్వేషన్స్ ఏంటి, ఇవన్నీ చక్కదిద్దుకున్న తర్వాత పూర్తి స్థాయిలో దీని మీద వివాదాలన్నీ తొలగిపోయిన తర్వాత అప్పుడు ఎగ్జామ్ కండక్ట్ చేస్తాం, ఈ పోస్టులన్నీ భర్తీ చేస్తాం అన్నట్టు వెళ్ళిన ప్రతి చోట చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు మాట్లాడడం జరుగుతుంది. యాక్చువల్గా చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ల విషయంలో ఎంత కఠినంగా వ్యవహరించారో మీ అందరికీ తెలుసు. వాలంటీర్లు మనకు అవసరం లేదు, పింఛను పంపిణీలకి వాటికి మన స్టాఫ్ మనం పనిచేసుకోవచ్చు అని చెప్పి స్వయంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఇలా ప్రభుత్వంలోని నాయకులే పింఛను పంపిణీకి వెళ్ళిపోతున్నారు. అంటే వాలంటీర్లు అవసరం లేదు అనే డెసిజన్ మీద అంత త్వరితగతిన నిర్ణయం తీసుకున్నారు. అదేవిధంగా రాష్ట్రంలో 20 లక్షల ఉద్యోగాలు కల్పన చేస్తున్నారు. ఓకే, కల్పన చేస్తున్నారా, అది వెంటనే అయిపోయి పని కాదు. రాష్ట్రంలో పెట్టుబడులు రావాలి, కంపెనీలు రావాలి. సో ఆ తర్వాత ఉద్యోగ కల్పన జరగచ్చు.
అదేవిధంగా అభివృద్ధి కార్యక్రమాలు కూడా వెంటనే జరిగిపోయి కాదు. దాన్ని ఏమంటే ఇప్పుడు ఏమి మనం ఏమి ఇంప్లిమెంట్ చేసేయండి అని ఏమి ప్రభుత్వాన్ని ఏమి కోరట్లేదు. కానీ వీళ్ళ చేతిలో ఉన్నది Mega DSC అనేది, ఎగ్జామ్ కండక్ట్ చేయడం అనేది వీళ్ళ చేతుల్లో ఉన్నది. అభ్యర్థుల భర్తీ అనేది ప్రభుత్వం చేతిలోనే ఉంది. దానికి కూడా వెనకడిగేస్తున్నారు. ఆ వాలంటీర్ల విషయంలో, ఆ డబ్బులు పంపిణీ విషయంలో అంత త్వరితగతిన నిర్ణయం తీసుకున్న చంద్రబాబు నాయుడు గారు Mega DSC విషయంలో ఎందుకు త్వరితగతిన చర్యలు తీసుకోవట్లేదు? నిజంగా మనసు పెట్టి ప్రభుత్వం పనిచేస్తే కనుక 1 మంత్లో ఏ ఇబ్బందులు ఉన్నా క్లోజ్ అయిపోయి ఎగ్జామ్ కండక్ట్ చేయొచ్చు. కానీ డిఎస్సి విషయంలో మాత్రం ప్రభుత్వం సరిగ్గా స్పందించట్లేదనే అనుకోవాలి. సంతకం పెట్టి ఏం ఉపయోగం? ఇదిగో ఇప్పుడు కండక్ట్ చేస్తాం, అప్పుడు కండక్ట్ చేస్తాం అని చెప్పి డప్పు కొట్టుకుంటే ఏం ఉపయోగం? ఎన్నికల హామీలో జగన్మోహన్ రెడ్డి గారు 2019లో ఎన్నైతే హామీలు ఇచ్చారో అంతకన్నా ఒక మెట్టు ఎక్కువే హామీలు ఇచ్చేసారు వీళ్ళు. 20 లక్షల ఉద్యోగాలు అన్నారు. 20 లక్షల ఉద్యోగాలు ప్రస్తుతానికి పక్కన పెడితే కనుక ఈ Mega DSC ద్వారా 16,000 పైచీలకు ఉద్యోగాలు ఏవో కల్పిస్తా అన్నారు కదా, అవి కల్పిస్తే ఆ డిఎస్సి అభ్యర్థులు కొంచెం అన్నా శాంతిస్తారు. చాలామంది లైఫ్లు పోయినాయి. జగన్మోహన్ రెడ్డి గారు ఆ 5 సంవత్సరాలు ఇదిగో డిఎస్సి అదిగో డిఎస్సి అని చెప్పి సాకులు చెప్పుకుంటూ వచ్చిన వల్ల చాలామంది ఆ డిఎస్సి మీద కూర్చుని ప్రిపేర్ అయినటువంటి యువత చాలామంది లైఫ్లు పోయినాయి. చిన్న చిన్న ఉద్యోగాలు చేసుకునే పరిస్థితుల్లో ఉన్నారు ఇప్పుడు వాళ్ళు. ఆ డిఎస్సి మీద ఇంకా చిరాకు వచ్చి విరక్తి వచ్చి ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఏర్పడి దగ్గర దగ్గర 8 నెలలైనా దీని మీద ఏ విధమైన స్పష్టమైన హామీ అవ్వట్లేదు. సంతకాలు పెట్టి ఉపయోగం లేదు. అది కండక్ట్ అయ్యి పోస్టులు ఎప్పుడైతే భర్తీ అవుతాయో అప్పుడే అభ్యర్థుల కళ్ళల్లో ఆనందం ఉంటుంది. ఇదిగో మేము చేసామని చెప్పి చెప్పుకోవటానికి ఉంటుంది. ఎన్నికల ప్రచారంలో ఇచ్చిన హామీల్లో అత్యంత కీలకమైన హామీ ఇది. ప్రభుత్వం దీన్ని నిలబెట్టుకోలేకపోతే కనుక ఇంక చేసేది ఏమీ లేదు. వీళ్ళు కూడా వైసీపీకి పడ్డ దెబ్బ గట్టిగా పడుతుంది. ఆల్రెడీ పథకాల విషయంలో చాలా ఇబ్బంది పడుతుంది కూటమి ప్రభుత్వం. స్వయంగా చంద్రబాబు నాయుడు గారే ప్రెస్ మీట్ ద్వారా తెలిపేశారు. కొన్ని విషయాల్లో అయితే చాలా ఇబ్బంది పడుతుంది కూటమి ప్రభుత్వం. కానీ ఈ Mega DSC అనేది ప్రభుత్వం చేతిలోనే ఉంది, చేయగలరు వాళ్ళు. చేయగలిగి ఉండి కూడా ఆలస్యం చేస్తున్నారు. అది ఇక్కడ మనం ఆలోచించాల్సిన విషయం.